నమస్తే అందరికీ, welcome to your channel. Dasara పండుగ వస్తుంది, ఇంతకీ cleaning స్టార్ట్ చేసిండ్రా మీ అందరూ? మేమైతే ఈరోజే ఈ పని స్టార్ట్ చేసినాం అనమాట. సండే రోజు ఫుల్ టైం ఇదే పని పెట్టుకున్నాము. ఇంకా ఈరోజు మొత్తం క్లీన్ చేసేస్తాము, kitchen డీప్ cleaning అనమాట. ఇంకా పని అయితే మెల్లమెల్లగా షురువు అయిపోయింది. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేసి హైప్ చేయండి. ఇంకా cleaning స్టార్ట్ చేయని వాళ్ళు మీరు కూడా స్టార్ట్ చేసేసేయండి, పండుగకి కొన్ని రోజులే ఉన్నాయి కదా, సో స్టార్ట్ చేసేసేయండి. నేను ముందు రోజు సేమ్ ఇట్లానే వీడియో ఎడిటింగ్ చేసి పడుకున్నా, లేట్ అయింది. కానీ అమ్మో ఇల్లు క్లీన్ చేసేది ఉందని చెప్పి దెబ్బకి లేచి కూర్చున్నా అనమాట. ఇంకా మా అక్క అయితే నాకంటే ముందే కొంచెం కొంచెము cleaning స్టార్ట్ చేసేస్తుంది. అంటే పక్కన ఉన్న వస్తువులు అవన్నీ హాల్లో పెట్టేస్తుంది అనమాట. మేము ఏంటంటే ఏదైనా చేస్తే మొత్తం డీప్ క్లీనింగే చేస్తా అనమాట. అంటే మేము దసరా దసరాకైతే ప్రతి ఒక్క ఐటెం వాష్ చేస్తా అండ్ ఈవెన్ బెడ్షీట్స్ అవన్నీ ఉతుకుతా అనమాట. సో ఇంకా kitchen అనేది డీప్ cleaning చేస్తున్నాం అనమాట. అన్నీ తీసేసి ఫస్ట్ ఖాళీగా చేసేస్తా kitchen మొత్తం. తర్వాత ఇంకా బూజు కర్ర తీసుకొని ఫస్ట్ వాల్స్ అన్నీ క్లీన్ చేసేసిన తర్వాత మళ్ళీ వాష్ చేసి అప్పుడు ఒక్కొక్కటి అన్నీ తీసుకొచ్చి సెట్ చేస్తాను అనమాట. ఈసారి కొన్ని కిచెన్లో చేంజెస్ చేయాలనుకుంటున్నా, ఎస్పెషల్లీ అది కంటైనర్స్ అన్నీ చేంజ్ చేసుకోవాలనుకున్నా అనమాట. ఒక వన్ మంత్ బ్యాకే అనుకుంటా నేను కొన్ని కంటైనర్స్ అయితే ఆర్డర్ చేసిన గ్రాసరీస్ వేసుకోనికి. ఇప్పుడు పాతవి అన్నీ ప్లాస్టిక్ ఉన్నాయి, అవి రీప్లేస్ చేసేసేయాలి. ఫస్ట్ అయితే నేను మౌని పాపని ఎత్తుకున్నా, ఏడుస్తుందనమాట, అసలు ఇంటలేదు. అందుకని చెప్పి జరసేపు మౌని పాపని ఎత్తుకున్నా. దాని తర్వాత మౌని పాపని ఇంకా మా అత్త ఎత్తుకుంటే మేము వర్క్ అనేది స్టార్ట్ చేసినాం అనమాట. మా ఇంట్లో ఏంటంటే ఎంత క్లోజ్డ్గా ఉన్నా కానీ, విండోస్ అన్నీ బంద్ పెట్టుకున్నా కానీ దుమ్ము ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాదు. ఉన్నది ఇప్పుడు చూ చూస్తున్నారు కదా, ఒక్కటే ఒక్క విండో ఉంది కానీ ఫుల్ దుమ్ము వచ్చేస్తుంది అనమాట. ఇవి నేను మీషోలో నుంచి ఆర్డర్ చేసిన ఉండే అనమాట, షెల్ఫ్లో వేసేటివి. ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఆర్డర్ చేసిన, అప్పుడు ఒక త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ ఉండే అనమాట. అన్ని సెల్ఫ్లకి నీట్గా వచ్చినాయి. కానీ ఇప్పుడు అవి కూడా చాలా అదేంది వాష్ చేసి చేసి ఫేడ్ ఫేడ్ అయిపోయినాయి అనమాట. ఇంకా అవి అవి కూడా తీసేసేయాలి. ఇంకా నేనైతే ఇప్పుడు పనులకు దిగిన అనమాట. ఇవే నేను ఆర్డర్ చేసిన కంటైనర్స్. ముందు రోజు రాత్రి ఆ పార్సల్లో వచ్చినాయి వచ్చినట్టు అట్లనే పెట్టేసిన, ఓపెన్ చేసి ఒకసారి అయితే వాష్ చేసిన అనమాట. కొద్దిసేపు ఎండకు పెడదామని తీసుకెళ్తున్నా బయటికి. ఎండకు పెడితే లోపల తడి ఏమైనా ఉంటే పోతుంది కదా. ఇదేమో మా పూజ బుట్టి అనమాట. అందులో పూజ సామాన్లు, పీతాంబరి అవన్నీ పెట్టుకుంటాం మేము. ఈ కంటైనర్స్ ఏమంటే మంచిగా స్ట్రాంగ్గా ఉన్నాయి, బాగానే ఉన్నాయి. కాకపోతే లిడ్స్ ప్లాస్టిక్వి ఇచ్చిండ్రు అనమాట. నేను అది స్టీల్ది వస్తుంది అనుకున్నా కానీ కాదు, ప్లాస్టిక్వే వచ్చినాయి. పర్లేదు బాగానే ఉన్నాయి. రెండు రకాలవి ఆర్డర్ చేసిన ఉంటాయి అనమాట. మొత్తం ట్వెల్వ్ ఉన్నాయి అవి గ్లాస్వి, వన్ కేజీ అనమాట. వన్ కేజీ స్టోర్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే కొద్దిసేపు బయట పెట్టేసిన, ఎండకి మొత్తం మాయిశ్చర్ పోతుంది లోపల నుంచి అని చెప్పేసి. ఇంకేమంటే లోపల ఉన్న బాసనలు అన్నీ తోమి అరుగు పైన పెడతా అనమాట. అందుకే ఫస్ట్ గేట్ ఓపెన్ చేసుకున్నా, అరుగు పైన వాష్ చేసేసి వచ్చిన ఆల్రెడీ. ఇక్కడైతే ఇంకా మేము అన్నీ ఒక్కొక్క సామాన్ అంతా తీసి బయట పెడుతున్నాం అనమాట. ఇది ఇడ్లీ కుక్కరు. అసలు ఎన్ని రోజులు అవుతుంది కొని. మా అక్క ఉన్నప్పుడే ఇడ్లీలు చేయడం తప్ప నేను అంతగా చెయ్యను అనమాట. ఇడ్లీలు నేను ఎప్పుడు చేసినా గట్టిగా రాళ్ళలాగా అవుతాయి, అందుకని పైనకి ఎక్కిచ్చేస్తున్నాం ఇడ్లీ కుక్కర్ని, చేసుకునేది లేదు చేసేది లేదు అన్నట్టు. కింద ఉండడం ఎందుకని చెప్పి పైన పెట్టేస్తున్నాం అనమాట. మాకేమంటే పాత ఇంట్లో ఉన్నప్పుడు కర్టన్ రాడ్ ఉంటుండే kitchen లో కూడా, సో కర్టన్ వేసేసుకుంటుండే నీట్గా కనిపిస్తుండే. ఈ కొత్త ఇంట్లో కర్టన్ రాడ్ లేదనమాట. ఇంకా అందుకని ఒక శారీ తీసి కప్పి పెట్టిన లాస్ట్ టైము, ఇప్పుడు కూడా అట్లనే కప్పాలి. అండ్ కొన్నేమో మా అక్కయ్య ఉన్నాయన్నమాట ఇవి బాక్సులు. సో మా అక్కయ్య మా అక్క తీసేసుకుంటుంది, పోయేటప్పుడు తీసుకుపోతా అని చెప్పి పక్కన పెట్టుకుందనమాట. పని అయితే చాలానే ఉంది, ఎప్పుడు అయిపోతుందో కూడా తెలియదు. ఉట్టి అన్నం వండుకున్నాం, పులిహోరకి కొంచెం తాలింపు కాల్చిన ఉంటే అదే ఉంది. కర్రీ కూడా ఏం చేయలేదు. అసలు పనిలో పడితే తినబుద్ధి కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్, ఆ పనే అవుతూ ఉంటుంది. మా తమ్ముడు లేడు, లేకపోతే మా తమ్ముడు ఎవ్రీ టైం హెల్ప్ చేస్తుండే. మా తమ్ముడు అయితే మస్తు హెల్ప్ చేస్తాడండి వాడు, చూడనీకి అట్లా కనిపిస్తాడు కానీ ఏ పని చెప్పినా జల్దీ జల్దీ చేసేస్తాడు. ఏమంటే వానికి ఇవేం చెప్పం మేము, ఓన్లీ బట్టలు మిషన్కి వేస్తూ ఉంటాం కదా, అవి పోయి ఆరేసి రమ్మంటాము. బెడ్షీట్లు ఒక్కొక్క ట్రిప్ వేస్తూ ఉంటాము, అవి ఆరుతూ ఉంటాయి, మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ వేస్తూ ఉంటాం. వాషింగ్ మిషన్ ఫుల్ రన్ అవుతుంది ఈ రోజు అయితే, ఒక ఫోర్ ఫైవ్ ట్రిప్స్ అన్నీ వేస్తాను అనమాట, అన్నిసార్లు వేస్తా. ఇంకా ఫస్ట్ అయితే అన్ని ఐటమ్స్ బయట పెట్టేసుకుంటున్నాము. ఇంకా ఈ ప్లాస్టిక్ డబ్బాలు, పెద్ద పెద్దగా ఉన్న డబ్బాలు అన్నీ తీసేస్తున్నాము. ఈ డబ్బా ఏమంటే ఇందులో రాక్ సాల్ట్ వేసి పెట్టుకుని ఉంటేమి, ఆ డబ్బా తీసేస్తున్నాం. అండ్ కొన్నిటికైతే అసలు కొన్ని గ్రాసరీ ఐటమ్స్కి ఇట్లా పురుగులు పట్టేసినాయి అనమాట మా ఇంట్లో. మేమేమంటే ఎక్కువగా ఏం కొనము, హ్యూజ్గా ఇంత ఇంత క్వాంటిటీలో అస్సలు కొనమన్నమాట. ఏం కొన్నా కొన్ని కొన్ని కొనుక్కుంటాము. ఒకప్పుడు ఎక్కువ ఎక్కువ కొంటుండే కానీ సేమ్ ఇట్లనే పురుగు పట్టేసేటివి. ఎంత మంచిగా పెట్టుకున్నా సరే వాటికి పురుగు పడతా ఉంటుంది. అందుకే లిమిటెడ్గా కొంటాము. ఏమైనా ఎక్కువ ఉంటే మాత్రం నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేస్తాను అనమాట, ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను మ్యాక్స్. ఇది చూడండి ఎట్లా అయిపోయిందో రవ్వ, ఇది రవ్వకు చూడండి ఇట్లా అయిపోయింది. ఇంకా కొన్ని పప్పు పప్పులు అవి ఉంటాయి కదా, వీటికి కూడా ఊరికే పురుగులు పడతాయి అన్నమాట. అందుకని నేను ఈ మధ్యలో ఎక్కువ ఎక్కువ అసలు ఏం కొంటలేను. మినిమం ఐటమ్స్ తెచ్చుకుంటున్నాము, ఓన్లీ రైస్, ఆయిల్, కందిపప్పు ఇట్లా లిమిటెడ్ లిమిటెడ్గా తెచ్చుకుంటున్నాం అనమాట. ఇవన్నీ ఇప్పుడు హాల్లో పెట్టేసి ఒకసారి సెల్ఫ్లు అన్నీ ఖాళీ చేసేస్తా. తర్వాత నీట్గా బ్రష్ పెట్టి అవన్నీ సెల్ఫ్లు క్లీన్ చేయాలన్నమాట. నేను యాక్చువల్లీ వాల్ స్టిక్కర్ ఆర్డర్ చేద్దాం అనుకున్నా. నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే మా మా ఇంట్లో kitchen టైల్స్ యాక్చువల్లీ చాలా బాగుండే, కాకపోతే ఊకే నూనె మరకలు పడుతున్నాయి అని చెప్పేసి నేను ఏం చేసిన ఒక వాల్ స్టిక్కర్ వేసేసిన అనమాట. ఇంకా అది ఎంత తీసినా కానీ రిమూవ్ అవుతలేదనమాట, గట్టిగా స్టిక్ అయిపోయింది, సరిగ్గా వస్తూనే లేదు. అయితే దాని మీదనే లాస్ట్ టైము ఇప్పుడున్న వాల్ పేపర్ వేసేసిన అనమాట, బటర్ఫ్లైస్ది.
అయితే ఇది వేసినాం కదా, ఇది కూడా మళ్ళీ అట్లనే అయిపోయింది. మొత్తం ఆయిల్ మార్కలు పడేసి మొత్తం గ్రీజీ గ్రీజీ అయిపోయింది. అయితే సర్లే దీని మీదనే వేరేది వేద్దాము అన్నట్టు అనుకున్నా, కానీ నేను ఆర్డర్ చేయలేదన్నమాట. ఎందుకంటే చాలా ఎక్కువ రేట్స్ చూపిస్తుండ్రు. లాస్ట్ ఇయర్ ఏమో ఫోర్ హండ్రెడ్కి రెండు రోల్స్ వచ్చినాయి, మొత్తం kitchen అంతా సరిపోయింది. కానీ ఇప్పుడు ఒక ఒక్క రోలే త్రీ ఫిఫ్టీ సంథింగ్ చూపిస్తున్నారు అనమాట. అందుకని ఈసారి అయితే ఆర్డర్ పెట్టలేదు. లేకపోతే ఇయర్ ఇయర్కి నేను వాల్ స్టిక్కర్ కూడా చేంజ్ చేస్తున్నాను అనమాట. మేము మోస్ట్లీ ఇట్లా డీప్ cleaning అంటే దసరా అప్పుడు చేస్తామన్నమాట. దసరా అప్పుడు మళ్ళీ ఇంకా ఎప్పుడైనా ఫ్రీ టైం ఉన్నప్పుడు అట్లా ఉగాది టైంకి ఎప్పుడైనా చేసుకుంటున్నా అంతే. మోస్ట్లీ ఇంత డీప్ cleaning అయితే చెయ్యను ఎవ్రీ టైమ్. ఇంకా ఈ డబ్బాలన్నీ వాష్ చేయాలన్నమాట. కొన్ని క్యాన్స్ ఉన్నాయి, డబ్బాలు ఉన్నాయి. యాక్చువల్లీ మా ఇంట్లో మస్తు బాసాన్లు ఉండే. అసలు ఎన్ని అంటే మా పాత ఇంట్లో నాలుగు అటుకులు ఉంటుండే, నాలుగు సజ్జలు. వీటి నిండా ఫుల్ ఫుల్గా బాసాన్లు ఉంటుండే అనమాట. మా నాయనమ్మ మస్తు బాసాన్లు కొన్నది, మా మమ్మీ బాసాన్లు ఉన్నాయి, చాలా ఉండే అనమాట. కానీ మేము ఈ కొత్త ఇంట్లో వచ్చి ఉన్నప్పుడు మ్యాక్స్ అన్నీ, కొత్త ఇంట్లోకి వచ్చినప్పుడు మ్యాక్స్ అన్నీ తీసేసినాము. యూజ్ చేయనివి అన్నీ తీసేసి బేగం బజార్లో ఇచ్చేసినాం అనమాట. ఇచ్చేసి ఓన్లీ పెద్ద పెద్ద బగోన్లు ఉంటాయి కదా, ట్వంటీ కేజీస్ అట్లా, అవి తీసుకుంది మా నాయనమ్మ. మ్యాక్స్ అన్నీ తీసేసింది. ఈ షీట్స్ ఏమంటే చాలా బాగుండే. నేను మీషోలో ఆర్డర్ చేసుకున్నా అని చెప్పిన కదా, ఫోర్ ఇయర్స్ అయితే మంచిగానే వర్క్ అయినాయి. ఇప్పుడు వీటిని తీసేద్దాం అనుకుంటున్నా. నేను నైంటీ నైన్ షాప్లో షెల్ఫ్ కవర్స్ వేరే తీసుకున్నా అనమాట, అవి వేద్దాం అనుకుంటున్నా ఈసారి. అందుకని ఇవన్నీ తీసేస్తున్నా. అంతకు ముందుకైతే పాత ఇంట్లో ఉన్నప్పుడు న్యూస్ పేపర్స్ వేసుకుంటుండే. మా ఇంట్లో ఏమంటే ఈ మధ్యలో కాక్రోచెస్ కూడా చాలా ఎగబడుతున్నాయి. ఒకప్పుడు ఒక్క కాక్రోచ్ కానీ ఎలుక కానీ ఏమి ఉండకపోయేది. కాక్రోచ్లు బల్లులు, అసలు బల్లి అంటే భయం అండి నాకు. కాక్రోచ్ కాక్రోచ్లు అయినా వాటిని ఎట్లనో అట్లా కంట్రోల్ చేసేస్తా అనుకు అనిపిస్తుంది. కానీ ఆ బల్లిని ఎట్లా కంట్రోల్ చేయాలో అసలు అర్థమే కాదు. ఎందుకంటే కాక్రోచ్ అంటే ఆ లక్ష్మణ రేఖ అని ఒకటి దొరుకుతుందనమాట, అది గీస్తే రావట్లేదు. ఇంకోటి మా అక్క కొత్తగా డీమార్ట్ నుంచి ఒకటి తీసుకొచ్చి ఇచ్చింది. ఇట్లా ప్రెస్ చేస్తే అది హిట్ ఏందో అక్కడక్కడ ప్లేస్ చేస్తే రావట్లేవు అనమాట కాక్రోచెస్. కానీ ఈ బల్లులతోటే పెద్ద ప్రాబ్లము. ఈ జార్స్ నేను డీమార్ట్ల నుంచి కొనుండే, యూజ్ చేయలే. అండ్ ఇది ఫ్లాస్క్, ఇది మా బావ వాళ్ళ ఫ్రెండ్ లడ్డు తెచ్చిచ్చిండు అనమాట. మా అక్క ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు మేము హాస్పిటల్లో అడ్మిట్ అయ్యేటప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పి క్యాంటీన్ల నుండి తెచ్చిచ్చిండు. కానీ ఒక్కసారి దాన్ని అసలు యూజ్ చేయనే చేయలేదు. చూడండి ఎట్లా దుమ్ము పట్టిపోయిందో. లడ్డు చూస్తే తిట్టుకుంటాడు మమ్మల్ని వీడియోలో. మంచిగా తెచ్చిచ్చిండు పాపం, క్యాంటీన్ల నుంచి మంచి క్వాలిటీది తెచ్చిచ్చిండు. కానీ అది అట్లా అయిపోయింది. అండ్ ఇది చూడండి లడ్డు, ఇందులో ఎప్పుడు పెట్టినామో ఏమో కానీ బూజు వచ్చేసింది. అసలు ఏదైనా పెడితే గుర్తు కూడా ఉండదు మాకు, అందులోనే ఉండిపోయింది. మొత్తం బూజు పట్టేసింది చూడండి ఆ డబ్బాలో. ఈ డబ్బాలన్నీ జస్ట్ స్టైల్కి పెడతాం మేము, ఆల్మోస్ట్ ఆల్ అన్నీ ఖాళీయే ఉంటాయి అన్నమాట.
ఏం యూజ్ చేయము, ఇళ్ళల్లో అయితే ఏం పెట్టట్లేదు ఇప్పుడు. ఈ డబ్బాలన్నీ మా మమ్మీ డబ్బాలు అనమాట. మా మమ్మీ పెళ్ళప్పుడు పెట్టిన బాసనలు ఇవన్నీ అవే ఉన్నాయి స్టీల్ డబ్బాలు అయితే. కొన్ని ఏమంటే మూతలు చక్కగా పట్టవు, అంటే ఎడ్జెస్ ఇట్లా అది బ్రేక్ లాగా వచ్చిందనమాట, ఇట్లా క్రాక్ లాగా వచ్చినాయి. సో మూతలు చక్కగా పట్టట్లేవు, అందుకని ఇంకా అవి ఇట్లా ఏమీ పెట్టము. ఇప్పుడు పెడదాం అనుకుంటున్నా ఈ స్టీల్ డబ్బాలలో పప్పులు ఏమైనా పెడదాము, ప్లాస్టిక్ అన్నీ తీసేద్దాం అనేసి అనుకుంటున్నా. చూద్దాం ఎట్లా రీసెట్ చేస్తానో ఏమో నేను kitchen ని. ఫస్ట్ అయితే స్టార్ట్ చేసిన పని. ఈ క్యాన్లు అయితే అన్నీ ఖాళీగానే ఉన్నాయి, కాకపోతే దుమ్ము దుమ్ము ఉన్నాయి, ఒకసారి వాష్ చేసేసుకోవాలి. అన్నీ తీసుకొచ్చి ఇంకా హాల్లో పెడుతున్నాయి. ఇలా కొంచెం చక్కెర ఉండే అనమాట, చక్కెర డబ్బాలకి వేసేసిన. చక్కెర అయితే మేము బాగానే <laughs> యూజ్ చేస్తాం, ఎందుకంటే చాయ్ ఎక్కువ తాగుతాం కదా, చక్కెర చాయ్ పత్తి అయితే కంపల్సరీ. అండ్ ఇక్కడైతే మా అక్క కొన్ని కొన్ని తోమేసి ఇస్తూ ఉంది, నేను పోయి బయట పెట్టేసి వస్తున్నా అనమాట. ఫస్ట్ ట్రిప్ అవుతుంది ఇప్పుడు. ఇవన్నీ వాష్ చేసి ఇచ్చింది నాకు. ఈ గిన్నెలన్నీ బయట పెట్టేస్తున్నా. మాకు పెద్ద అరుగు ఉంటుంది అనమాట, ఎండ వస్తుంది, ఇటు సైడ్ వస్తుంది మార్నింగ్ పూట. సో ఒక బకెట్ నీళ్ళు పోసేసి అరుగు నీట్గా కడిగేసిన. ఇక తోమినవి తోమినట్టు ఇక్కడ పెడుతున్నా అనమాట, జల్దీ జల్దీ ఆరిపోతాయి అని చెప్పేసి. ఏమంటే ఎండ వస్తే బాగుంటుంది ఇట్లాంటి cleaning టైంలో. అదే వాన పడుంటేలే ఈరోజు మొత్తం బిస్కెట్ అవుతుండే, చిరాకు చిరాకు వస్తుంది నాకు. అంటే కొందరు తిట్టుకుంటారు వాన ఇష్టం ఉండదా అని చెప్పేసి నన్ను, కానీ నాకెందుకో అండి వర్షాకాలం అంతగా నచ్చదు. నాకైతే ఎండాకాలమే మంచిగా అనిపిస్తుంది, ఇంకా చలికాలం మంచిగా అనిపిస్తుంది. వర్షాకాలం నిజంగా నాకు అంత మంచిగా అనిపించదు, ఎందుకంటే పనులు ఆగిపోతాయి, ఊరికే వాన పడుతుంటుంది. స్కూళ్ళకి పోయేటోళ్ళకి కష్టమే, ఈవెన్ బయటికి పోయి ఇంటికి రావాలన్నా కష్టమే, ఎక్కడికైనా పోవాలన్నా కష్టమే. అండ్ కొత్తగా ఈ మధ్యలో వర్షం పడితే ఏ ఏ చెట్టు ఊడిపోయి మీద పడుతుందా, ఏ బోర్డు ఊడిపోయి మీద పడుతుందా అన్నట్టు భయమేస్తుంది ఈ మధ్యలో, చాలా భయమేస్తుంది. అండ్ ఘోరంగా వాటర్ ఈడి దాకా వచ్చేస్తుంది. అందుకే నాకు వర్షాకాలం అంత నచ్చదనమాట. లక్కీగా మేము ఇల్లు క్లీన్ చేసే రోజైతే వాన పడలేదు, ఎండనే కొట్టింది. అందుకే జల్దీ జల్దీ బాసనలు తోమి బయట పెడతా ఉన్నాం. అవి మంచిగా ఆరుతూ ఉన్నాయి. ఎండకి భలే డ్రై అవుతాయి గిన్నెలు, మంచిగా జల్దీ డ్రై అవుతాయి, మంచిగా అవుతాయి. ఇంకా నేను ఒక్కొక్కటి ట్రిప్ బయట పెట్టేసి వస్తున్నా. అండ్ ఈరోజే నల్ల వస్తుంది అనమాట మాకు. నల్ల ఒకటి గంటలకు వచ్చేది ఇంతకు ముందుకు, కానీ ఇప్పుడు మాత్రం ట్వెల్వ్ ఓ క్లాకే వస్తుంది అనమాట. నాకేమంటే బోరింగ్ లేదనమాట, మేము మొత్తము కంప్లీట్గా నల్ల నీళ్ళ మీద ఆధారపడి ఉంటాము. కాబట్టి నల్ల వచ్చినప్పుడే కొన్ని ఎక్కువ స్టోర్ చేసుకోవాలి అలా నీళ్ళు, ఎందుకంటే ఇల్లు వాషింగ్ కూడా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా అయిపోయినాక, cleaning అయిపోయినాక నెక్ బాసన్లు ఇవన్నీ తోమంగానే ఇల్లు వాష్ చేయాలన్నమాట. ఆల్రెడీ మా అత్త అయితే మొన్న హాల్ మొత్తము దులిపేసి వాష్ చేసేసింది ఒకరోజు. కాకపోతే kitchen లో మాకు ఎక్కువ పని ఉంటుంది, హాల్లో అంతా ఏం ఉండదు. నేను ఏడికాడికి ట్రాన్స్పరెంట్ షీట్ వేసేసిన, అక్కడైతే ఏం దుమ్ము పడదు. జస్ట్ వాల్స్ అన్నీ క్లీన్ చేసేసి ఆ ఫ్రిడ్జ్ దగ్గర అది క్లీన్ చేసుడే ఉంటుంది అనమాట.
అండ్ ఇంకొన్ని గిన్నెలు ఉన్నాయి, మా అక్కకన్నీ నేను అందిస్తూ ఉన్నా, ఆమె వాష్ చేసి ఇస్తుంది, నేను పోయి బయట పెట్టొస్తున్నా. ఇట్లా చేస్తాం మేము పనులు. అండ్ దసరాకైతే మేము అమ్మవారిని కూర్చోబెడతాం అనమాట ఇంట్లో. అంటే ఒకప్పుడు అమ్మవారిని తీసుకొచ్చి శారీ కట్టించి ఇట్లా కూర్చోబెడుతుండే, మాకు మా చిన్నప్పటి నుంచి చేస్తుండే అనమాట. కాకపోతే నేను ఒక లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుంచి అనుకుంటా అమ్మవారిని పెట్టట్లేదు, జస్ట్ ఫోటో పెట్టేసి ఫోటో దగ్గర కొత్త చీర అంటే అమ్మవారికి తాంబూలం ఇచ్చినట్టు పెట్టేసి డైలీ ఒక కైండ్ ఆఫ్ ప్రసాదం చేసి పెడుతున్నా అనమాట. ఒకటి ఇస్తారు మా దగ్గర లిస్ట్, ఆ లిస్ట్ ప్రకారము ప్రసాదాలు చేస్తామన్నమాట. ఏ రోజు ఏ ప్రసాదం చేసి దేవుడికి పెట్టాలి అనేసి ఉంటుంది కదా, సో అకార్డింగ్ టు that నేను అట్లా ప్రసాదాలు ప్రిపేర్ చేసేస్తాను అనమాట. నేను మా అక్క ఉంటే ఏమంటే మంచిగా ముచ్చట పెట్టుకుంటా జల్దీ జల్దీ పని చేస్తామన్నమాట. మా అక్క చూడండి జల్దీ జల్దీ తోముతుంది, వాటికి సోప్ చక్కగా పోతనే లేదు, సారీ లిక్విడ్ తోటి తోముతుంది, ఆ చక్కగా పోతనే లేదు చూడండి. నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ అయితే వాల్ పేపర్స్ వేసుడు. ఎవరు ఇట్లా వేయకండి, ఉన్న టైల్స్నే నీట్గా పెట్టుకోనికే చూడండి. మంచి టైల్స్ వేయించిన ఉంటే నేను ఇల్లు కట్టేటప్పుడు నేనే సెలెక్ట్ చేసి కాఫీ కలర్ అదే ఇట్లా చాయ్ కప్ వచ్చినట్టు ఉంటుంది, ఉండు కూడా బ్రౌన్ కలర్ ఉంటాయి అన్నమాట. కానీ నేను పిచ్చిగా వీటి మీద అది అతక పెట్టేసిన, అది ఎంత తీసినా కానీ పోవట్లేదు అనమాట, అతుక్కుపోయింది స్ట్రాంగ్గా. ఏదైనా కెమికల్ ఏదైనా వేసన్నా చేయాలి. అండ్ అయితే ఇప్పుడైతే కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాము. హాల్లో పరిస్థితి ఇట్లుంది. జరసేపు ఇట్లా బ్రేక్ అనమాట, ఎందుకంటే మోని పాప నిద్ర లేచి కూర్చుందనమాట. అదేందో కానీ మేము ఎప్పుడైనా ఏదైనా పని చేస్తుంటే మోని పాప ఇంకా కావాలని చెప్పి సతాయిస్తుంది, అసలు పడుకోనే పడుకోదు. ఆ రోజు పది పది నిమిషాలు పడుకుంటుంది, లేచి కూర్చుంటుంది, పడుకుంటుంది, లేచి కూర్చుంటుంది. మా అక్క అట్లా మసాజ్ చేసి పడుకోబెడుతుంది అనమాట. అట్లా మసాజ్ చేస్తే హాయిగా అనిపిస్తుంది, రిలాక్స్డ్గా అనిపిస్తుంది. అప్పుడప్పుడు నాకు కూడా అట్లనే అంటది, నాకు మంచిగా నిద్ర పట్టేస్తుంది. మోని పాప అయితే జరసేపు మళ్ళీ వండుకుంది, అందుకని మళ్ళీ పనిలోకి దిగినాం అనమాట. ఇది సెకండ్ ట్రిప్ గిన్నెలు తోముడు. మా నాయనమ్మ ఎందుకో బయట కూర్చొని ఏడుస్తున్నట్టు అనిపించింది, అందుకే వచ్చి అడుగుతున్నా అనమాట, ఏమైంది ఏడుస్తున్నావా అని చెప్పి. ఏ పాపం మా నాయనమ్మకి కొంచెం హెల్త్ ఇష్యూస్ ఉన్నాయన్నమాట. అప్పుడప్పుడు తలనొచ్చినట్టు అవుతుందంట, ఒక్కోసారి కడుపు నొచ్చినట్టు అవుతుందంట, ఆయాసము లాగా అవుతుంది. అందుకని పాపం ఏడు ఏడుస్తుంది ఆమె, బాధపడుతుంది పాపం నొప్పి టాలరేట్ కాక. నేను బయటికి సడన్గా వచ్చే వరకు కళ్ళు తుడుచుకుంటుంది, ఏమైంది ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతున్నా అనమాట. అండ్ ఇక్కడైతే ఇవి యూజ్ చేయని గిన్నెలు, మేము మ్యాక్స్ ఇవి అయితే యూజ్ చేయము, స్టీల్వి ఇవి పెద్ద పెద్దగా ఉంటాయి కొంచెము. డైలీ అయితే యూజ్ చేసేటివి అన్నీ అల్యూమినియంవే ఉన్నాయన్నమాట. అన్నం వండే బగోన్లు అవి తప్ప ఇవి ఎక్కువ తీయము. కానీ దుమ్ము పట్టిపోయినాయి అని చెప్పి ఒక్కసారి అయితే వాష్ చేసేసింది, అందుకే తీసుకొచ్చి బయట పెట్టేస్తున్నా. ఆల్రెడీ ఫస్ట్ ట్రిప్వి ఆరిపోయినాయి గిన్నెలన్నీ, కానీ లోపలికి తీసుకుపోలేదు, ఎట్లాగో మొత్తం ఇల్లంతా దుమ్ము దుమ్ము ఉందని చెప్పి లోపల తీసుకోవాలి, బయటనే పెట్టినా అనమాట.
మాకు ఇంత పెద్ద అరుగు ఉంది కాబట్టి ఇది ఒక అడ్వాంటేజ్. ఎప్పుడైనా వాష్ చేసినప్పుడు ఇట్లా పెట్టుకోవచ్చు. ఇంకా ఎప్పుడన్నా మంచిగా బయట కూర్చో కూర్చోవాలనిపించినప్పుడు కూర్చోవచ్చు, బాగుంటుంది అరుగు ఉంటే. మా డాడీ కట్టించిండు అనమాట అరుగు. పాతింట్లో కూడా ఒక అరుగు ఉంటుంది మాకు. మా డాడీ మేము పాతింట్లో ఉన్నప్పుడు ఊరికే అరుగు మీద కూర్చుంటుండే అనమాట. అవర్స్ టుగెదర్ అట్లనే కూర్చొని ఉంటుండే. ఇంకెప్పుడైనా తాగున్నప్పుడు అయితే నేను బయటనే కూర్చుంటా, బయటనే వండుకుంటా అంటుండే. ఎండాకాలం టైంలో అయితే నిజంగానే బయట పడుకుంటుండే. అదే అరుగు పైన బొంతేసేసుకొని మెత్తేసుకొని పడుకుంటుండే అనమాట. అప్పట్లో బయట వేప చెట్టు ఉంటుండే. ఇదేమో కొత్తిల్లు ఓపెన్ ప్లేస్ ఉంటుండే కదా, అక్కడ వేప చెట్టు ఉంటుండే అనమాట. వేప చెట్టు గాలి వస్తుండే, మంచిగా మా నాన్న నిద్రపోతుండే అనమాట బయటనే. ఇక్కడ రైట్ సైడ్లో ఉంటుంది అనమాట మా పాతిల్లు. చాలాసార్లు వీడియోస్లో కూడా చూపించిన. ఇంటి ముంగటనే అరుగు ఉంటుంది, దాని మీద వండుకుంటుండే అనమాట మా డాడీ. అట్లా అరుగంటే ఒక అదేంది సెంటిమెంట్ లాగా, ఇష్టం లాగా అయిపోయింది. అందుకే కొత్త ఇంట్లో ఇంటి ముంగట కూడా అరుగు కట్టించుకున్నాం మేము. ఫస్ట్ అయితే నేను చెట్ల ఇంగో అదే చూడండి పక్కన ఉంది అరుగు, దానిపైన వండుకుంటుండే మా డాడీ. నేను ఫస్ట్ అరుగు కాకుండా చెట్లు పెట్టుకోవడానికి కట్టించుకుందాం ఇట్లా చిన్నగా, దాంట్లో చెట్లు పెట్టుకుందాం అనేసి అనుకున్నా. కానీ మా డాడీ కూర్చుంటాడు కదా, అరే డాడీ కోసమన్నా అరుగు కట్టియాలని చెప్పేసి ఇంకా మా డాడీ కూడా కట్టియమన్నాడు. అందుకని అరుగు కట్టించి ఉంటాయి అనమాట. ఇక్కడ చూడండి నెక్స్ట్ దీనిది గ్లాస్ ఐటమ్స్ అయితే కడిగిచ్చింది అనమాట. ఇది ఒక జ్యూస్ సెట్ లాగా ఉంటుంది, పెద్ద ఒక జగ్గు ఉంటుంది, సిక్స్ గ్లాసెస్ ఉంటాయి. మా అక్క పెళ్ళిలో గిఫ్ట్ చేసిండ్రు అనమాట. షైన్ షాహీన్ టీచర్ అని ఉంటారు, ఆమె గిఫ్ట్ చేసింది. ఆమె దగ్గర టైలరింగ్ నేర్చుకుండే అప్పుడు నేను మా అక్క కొన్ని రోజులు. అయితే తను వచ్చిందనమాట మ్యారేజ్కి. అయితే ఆమె తీసుకొచ్చి ఇచ్చింది ఆ గిఫ్ట్. ఇవి గ్లాస్ ఐటమ్స్ కదా, అందుకని ఒక సైడ్కి పెట్టినా అనమాట. నేను దీపం ఇక్కడ పెట్టినా కదా, ఉల్టాగా అట్లా పెట్టొద్దంట ఎదురుగా అంటే పిలిచి చెప్పింది, అందుకే సీదా చేసి పెడుతున్నా అనమాట. అట్లా ఉల్టా పెట్టొద్దంట దీపము. ఈ బాబు చూడండి, మా రెంటర్స్ ఉంటారు కదా వాళ్ళ బాబు అనమాట. మా నాయనమ్మ దగ్గరికి వచ్చేస్తుండు నవ్వుకుంటా. మా నాయనమ్మ ఎత్తుకుంది జరసేపు, మళ్ళీ వాళ్ళ అమ్మ వచ్చి తీసుకెళ్ళిపోయింది. అండ్ ఇది ఇంకో ట్రిప్ అనమాట, గిన్నెల దోముడు అవుతా ఉంది. నెక్స్ట్ ఈ డబ్బాలు నేను సర్దుతున్నా, ఈ డబ్బాలలో ఏముంది అని చెప్పేసి. ఈ డబ్బాలు నేను డీమార్ట్లో తీసుకుని ఉంటే వంద రూపాయలకు ఐదు డబ్బాలు వచ్చినాయి. మస్తు పడుతుంది ఇందులో ఏమైనా పెడితే, లైక్ అన్నమైనా ఏదైనా స్టోర్ చేసుకుంటే చాలా మటుకు పడుతుంది. మోని పాప చూసిండ్రా పడుకుంది మంచిగా. యాక్చువల్లీ మోని పాపకి నిద్ర వస్తుంది కానీ మేము చేసే సప్పుల వల్లనే అనుకుంటా ఊరికే లేచి కూర్చుంటుంది పాపము. గిన్నెలు తోముతుంటే ఆటోమేటిక్గా సప్పుడు వస్తుంది కదా, మెల్లగా తోమనికనేమో రాదు, అందుకని ఆ సప్పుళ్ళ వల్ల ఊరికే లేచి కూర్చుంటున్నట్టుంది. ఇంకా తోముడైతే అయిపోయింది. ఒక బ్రష్ ఉంటుంది మా దగ్గర, పెయింట్ వేసే బ్రష్, దాంతో ఊడుస్తా అనమాట నేను సెల్ఫ్లల్లా. ఈ రోల్ కొన్నా అనమాట, ఇది వేద్దాం అనుకుంటున్నా ఈ షీట్ ఇప్పుడు ఆ సెల్ఫ్లల్లా. అండ్ ఇక్కడనేమో నేను ఒక చెంబు ఉంటుంది మా దగ్గర, అందులో చాకులు ఇంకా కత్తెర అవన్నీ వేసి పెట్టుకుంటా అనమాట. ఆ డబ్బా కూడా సదిరేసేస్తున్నా, అందులో పెద్దగా ఏం లేవు. సో అన్ని పిచ్చి పిచ్చి ఐటమ్స్ అన్నీ వాడేస్తున్నా, లిమిటెడ్గా పెట్టుకోవాలని డిసైడ్ అయిపోయినాము. ఇది చూడండి ఈ రోల్ ఎంత బేకార్ అంటే నైంటీ నైన్ షాప్లో తీసుకున్నా అనమాట. ఒక్కటే ఒక్క సెల్ఫ్కి వస్తుందండి. నేను దాన్ని చూసి క్వాంటిటీ ఎక్కువ ఉందేమో అంటే సరిపోతుందేమో అన్ని సెల్ఫ్లకు వస్తుంది అనుకొని రెండు తీసుకున్నా అనమాట. రెండు సార్లే అనుకున్నా, కానీ ఆ రోల్ ఒక్కటి ఒక్క సెల్ఫ్కి వచ్చి గింతంత మిగులుతుంది అనమాట. అంతే చూడండి, గంత ఎక్స్ట్రా మిగులుతుంది అంతే. ఎంత దండగా అయింది. నేను మీషోలో ఫోర్ హండ్రెడ్కి అనుకుంటా తీసుకున్నా కదా, అన్ని సెల్ఫ్లలో వచ్చింది, ఇంకా బాసన్ల స్టాండ్లో కూడా వచ్చిందనమాట. ఇదేమో తొంభై తొమ్మిది రూపాయలు, ఓన్లీ వన్ సెల్ఫ్కి వచ్చి గింతంత మిగులుతుంది. ఇక ఏం చేయాలి దీన్ని, రెండు రోల్స్ ఉన్నాయి, రెండు సెల్ఫ్లలోకి వేసి మిగతా అంతా ఉట్టిగా గలీజ్గా ఉంటుంది కదా. సో అందుకే సప్పుడు దాకా సుట్టి పక్కన పెట్టేసిన, న్యూస్ పేపరే వేసుకుందామని డిసైడ్ అయిపోయినా అనమాట. అండ్ ఇక్కడైతే ఏం చేస్తున్నా అంటే కొత్త కంటైనర్స్లల్లో ఇది ఫిల్ చేసి పెడుతున్నా అనమాట. ఉప్పు, చక్కెర, కారం ఇవన్నీ. నేను కొన్నేమో ఆరేమో ఇట్లా స్క్వేర్ షేప్ వచ్చినాయి తీసుకున్నా అనమాట. ఇంకా ఆరు జార్స్ ఏమో వేరే లాంటివి తీసుకున్నా. ఈ స్క్వేర్ షేప్ లాగా ఉన్నాయి కదా, ఇవి ఫైవ్ హండ్రెడ్ చిల్లర పడ్డాయి ఆరిటికి. అవేమో తక్కువకి వచ్చినాయి, త్రీ హండ్రెడ్ త్రీ ట్వంటీకి వచ్చినాయి అనమాట. ఇండ్లల్లోనేమో ఉప్పు, కారం, పసుపు ఇవి వేసి పెట్టుకుంటున్నాం అనమాట. వీటికి ఏమంటే మంచిగా ఇట్లా అదేంటి లిడ్ బాగుంది, ప్లాస్టిక్దే కానీ ఈజీగా ఇట్లా తీయడం వస్తుంది, ఈజీగా పెట్టడం వస్తుంది అనమాట. అందుకని వీటిలలో ఉప్పు, కారం, పసుపు ఇవి వేస్తున్నా అనమాట. నేను వీటిని ఫ్లిప్కార్ట్ నుంచి ఆర్డర్ చేసిన. ఇవైతే హండ్రెడ్ పర్సెంట్ సజెస్ట్ చేస్తా, బాగున్నాయి. ఫైవ్ హండ్రెడ్ చేంజ్ అంటే ఒకటి నైంటీ రూపీస్ సంథింగ్ అంత పడ్డట్టు ఉంటుంది, పడ్డట్టు మనకు. బాగానే ఉన్నాయి ఇవైతే. చాలామంది అంటారు కదా ప్లాస్టిక్ వాటిలో స్టోర్ చే చేయొద్దు అని చెప్పేసి. సో నేను ఫస్ట్ చేంజ్ ఇక్కడ నుంచే చేయాలని అనుకున్నా అనమాట. ఫస్ట్ ఈ ప్లాస్టిక్ డబ్బాలు బయట పడేద్దాం అనుకున్నా, అందుకే అనుకున్నట్టే ఫస్ట్ ప్లాస్టిక్ అయితే తీసేస్తున్నా. నెక్స్ట్ అవన్నీ తీసేస్తా. ఏంటివి మన నాన్ స్టిక్ ప్యాన్స్ ఉన్నాయి కదా, వీటిని తీసేద్దాం అనుకుంటున్నా. దాని తర్వాత అల్యూమినియం బగోన్లు తీసేద్దాం అనేసి అనుకున్నా. ఒకటేసారి అన్నంటే కుదరవు కదా, అన్ని పైసలు కూడా ఉండాలి కదా. సో అందుకని మెల్లిమెల్లిగా kitchen లో ఒక్కొక్క చేంజ్ చేద్దాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి స్టార్ట్ చేసిన. చలో ఫస్ట్ అయితే ప్లాస్టిక్ అన్నీ బయట పడేసి తర్వాత నెక్స్ట్ ఆఫర్ ఎప్పుడైనా వచ్చినప్పుడు అవి అవి తీసుకుందాం అనుకుంటున్నా. నాన్ స్టిక్ ప్యాన్స్ అవి బాగా ఖరాబ్ అయిపోయినాయి. నాన్ స్టిక్వి కాకుండా స్టీల్ది తీసుకోవచ్చు, కానీ ఎంతైనా నాన్ స్టిక్లో కొంచెం ఫ్రైస్ మంచిగా వస్తాయి కదా, స్టీల్ దానికి అతుక్కు పోతుంది అని చెప్పేసి స్టీల్ది అయితే ప్యాన్ వద్దనుకుంటున్నా, నాన్ స్టిక్వే తీసుకుంటా డబ్బులు ఉన్నప్పుడు. మొన్న చూసిన అనమాట, ఇప్పుడు బిగ్ బిలియన్ డేస్ ఉన్నాయి కదా అనేసి నాన్ స్టిక్ ప్యాన్స్ చూసిన. టూ థౌజండ్కి ఒక సెట్ ఉందన్నమాట, బాగుంది. అది ఇంకేమైనా తగ్గుతుందేమో చూద్దాము. ట్వంటీ థర్డ్ నుంచి స్టార్ట్ అంట బిగ్ బిలియన్ డేస్, చూద్దాం ఏమైనా తగ్గితే అది తీసుకుంటా. ఇంకా గ్రాసరీస్ అయితే అందులో ఫిల్ చేసి పెట్టేసిన. ఎండుమిర్చీలు ఉండే అనమాట, వాటికి తొడిమెలు తీసేస్తున్నా, తీసి ఆ జార్లో వేసి పెట్టుకుందామని చెప్పి అవన్నీ తీస్తున్నా అనమాట. మా అక్కని చేసే రెస్ట్ తీసుకోవే అంటే ఇంటలేదు. ఈడికి అయిపోలేదు వీడియో, ఇంకా కూడా ఉంది. ఇప్పుడు సగం వర్క్ కూడా కాలేదు.
ఓవర్గా లాంగ్ అయిపోతుంది అని చెప్పేసి నెక్స్ట్ పార్ట్లో పెడతా. అండ్ మీరు కూడా cleaning స్టార్ట్ చేసేసేయండి, ఇప్పుడు స్టార్ట్ చేస్తేనే అవుతుంది. మేము కూడా జరసేపు బ్రేక్ తీసుకుంటాము, లంచ్ బ్రేక్ అనమాట. అట్లనే వాటర్ వస్తాయి, వాటర్ కూడా పట్టాలి. ఇంకా ఫైనల్గా ఇంకొన్ని బాసన్లు తోమింది, అవి బోర్లు ఇచ్చేస్తున్నా అనమాట నేను. ఇవి అయిపోగానే మా అక్క పులిహోర కలుపుతుంది, తినాలి పులిహోర అన్నము. అన్నం వండేసింది పొద్దుగాల. రితిష స్కూల్కి వెళ్ళి ఉండే అనమాట. రితిష వాళ్ళ స్కూల్లో ఇవాళ బతుకమ్మ సెలబ్రేషన్ అనమాట. సో తనైతే వెళ్ళింది. మోని పాప చూసిండ్రా నిద్ర లేచింది, వచ్చి వీటితో ఆడుకుంటుంది. అసలు ఎన్నిసార్లు ఎత్తుకున్నా కానీ కిందికి దిగి మరీ వీటితో ఆడుకుంటుంది అనమాట. అండ్ ఇక్కడైతే మా అక్క పులిహోర కలిపేసేసిందిగా, ఇది తినేస్తాము. ఒక ముందు రోజు మేము టొమాటో చట్నీ చేసుకుని ఉండే అనమాట, అది కూడా ఉంది. అండ్ కొంచెం పాలకూర పప్పు ఉండే అనమాట. ఇవి ఈరోజు మాకు లంచ్కి. ఇదనమాట ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, పార్ట్ టూ వచ్చేసేస్తుంది, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇట్లా ఉంది ఇల్లు అయితే చాలా మెస్సీ మెస్సీ ఉంది, సదురుకోవాలి, సదురుకుంటే అయితే నీట్గా అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.